నవరాత్రులలో చివరి రోజున దుర్గా అమ్మవారిని సాగపంపించేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారికి ఒడిబియ్యం పోస్తారు. ముఖ్యంగా అమ్మవారు భక్తులందరినీ ఆశీర్వదించడం కోసం పార్వతీ అమ్మవారు దుర్గాదేవి రూపంలో భూమిపైకి వస్తారు. అలా వచ్చిన అమ్మవారు నవరాత్రుల పూజ అందుకొని తిరిగి కైలాసానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం పోసి సాగపంపిస్తారు. అయితే ఒడిబియ్యంలో ఖచ్చితంగా ఉండవలసిన వస్తువులు ఏంటి, అలాగే అస్సలు ఉండకూడనటువంటి వస్తువులు ఏంటో చూద్దాం. అమ్మవారికి ఒడిబియ్యం పోయడానికన్నా ముందుగా సిద్ధంగా ఒక చీర, రెండు జాకెట్ బట్టలు, అలాగే నలుగును సిద్ధ నలుగు పిండిని సిద్ధంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున అమ్మవారికి చీర పెట్టలేనటువంటి వారు కనీసం రెండు జాకెట్ వస్త్రాలను అయినా సరే ముందుగా సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే అమ్మవారికి ఒడిబియ్యం ఎలా పోయాలంటే అమ్మవారిని చక్కగా ధూప ధూప నైవేద్యాలతో అలాగే నైవేద్యాలతో పూజించిన తర్వాత అమ్మవారి ముందర దీపాలను వెలిగించి చక్కగా అమ్మవారికి చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, తామర పువ్వులు, కలవ పువ్వులు, మందార పువ్వులు, ఇంకా దవనము, అలాగే మరవము, అలాగే తులసి బిల్వ దళాలతో అమ్మవారిని పూజించాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి చక్కెర పొంగలి, చిత్ర చిత్రాన్నము, గారెలు, బూరెలు, దద్దోజనం, వడలు, ఇలా అమ్మవారికి ఇష్టమైనటువంటి పదార్థాలన్నింటినీ కూడా అమ్మవారికి నివేదించాలి. వీటన్నింటినీ కూడా ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అమ్మవారికి పాట పాడుతూ హారతి ఇవ్వాలి. అలా అమ్మవారికి హారతి ఇచ్చిన తర్వాత అమ్మవారికి ఒడి బియ్యం పోయడం కోసం అమ్మవారి ముందు ఒక ఎర్రటి వస్త్రాన్ని కానీ లేదా ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని, జాకెట్ బట్టను కానీ లేదా చీరను అయినా సరే నాలుగు మడతలుగా మడిచి అమ్మవారి ముందు పెట్టాలి. అలా పెట్టిన తర్వాత అమ్మవారి ముందు బియ్యంను అంటే అది కూడా మంచి మంచి బియ్యంను అంటే అందులో రాళ్ళు లేకుండా అలాగే ఎలాంటి చెత్త లేకుండా ఉన్నటువంటి అలాగే కొత్త బియ్యం అయితే మరీ మంచిది, చెడిపోయిన బియ్యం కాకుండా అలాగే నూకలు లేకుండా ఉన్నటువంటి మంచి బియ్యాన్ని చూసి తీసుకోండి. అలా తీసుకున్నటువంటి మంచి బియ్యాన్ని మూడు దోశల్లో తీసుకొని ఇంతకుముందు కింద పరిచి సిద్ధంగా ఉంచుకున్న జాకెట్ బట్ట లేదా చీరలో పోయండి. ఇలా అమ్మవారికి ఒడి బియ్యాన్ని ఇలా అమ్మవారి ముందు పరిచినటువంటి బట్టల్లో పోయాలి. మూడు దోశల్లో తీసుకుని పోయండి. అయితే కొంతమంది తొమ్మిది మందితో కానీ లేదా ముగ్గురితో కానీ ఐదుగురితో కానీ పోయించుతారు. అయితే అలా అమ్మవారి దగ్గర మీరు ఒక్కరు అని మాత్రమే కాకుండా అందరితో కూడా పోయించడం చాలా మంచిది. ఒడి బియ్యం పోసే పుణ్య ఫలితం మీతో పాటు నలుగురికి పంచిన వారు అవుతారు. అలాగే అమ్మవారికి ఇలా ఒడిబియ్యం పోసే ముందు మీ కోరిక ఏంటో చెప్పండి. ముఖ్యంగా మీకున్నటువంటి కష్టాలు తీరాలి అంటే మీరు అమ్మవారికి మీ కోరిక ఏంటో నివేదించండి. అయితే అమ్మవారికి పోసేటువంటి ఒడిబియ్యంను నెయ్యితో నెయ్యి ఇంకా పసుపుతో కలపాలి తప్ప నువ్వుల నూనెతో కానీ లేదా పూజకు ఉపయోగించే నూనె కానీ వంట నూనెతో కానీ కలపకూడదు. ఒడిబియ్యానికి పోసేటువంటి బియ్యం బియ్యంను నెయ్యి ఇంకా పసుపుతో కలపాలి. ఈ విధంగా మాత్రమే అది శుద్ధి శుద్ధి చేయబడిందిగా భా అవుతుంది. అలాగే అలా కలిపినటువంటి ఒడిబియ్యంని ఇలా ముగ్గురితో కానీ ఐదు ఐదుగురు లేదా తొమ్మిది మందితో కానీ పోయించండి. అలాగే ఈ ఇలా మనం పోసేటువంటి ఒడిబియ్యం ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో అయినా లేదా మండపంలో అయినా పోయవచ్చు. అయితే ఆ బియ్యంను తర్వాత ఆ మండపం లేదా ఆ గుడి నిర్వాహకులు ప్రసాదంగా అందరికీ వండి పెడతారు. అలాగే ఆ బియ్యంలో కొంత భాగాన్ని ఆ పూజ చేసేటువంటి బ్రాహ్మణులకు కూడా ఇయ్యవచ్చు. అలాగే ఇలా పూజకు వాడినటువంటి బియ్యంను తొక్కుట్లో కానీ లేదా కింద పాడేసి పడే విధంగా కానీ అస్సలు చేయకండి. బియ్యం గింజలు కింద పడకుండా జాగ్రత్త పడండి. ఆ తర్వాత ఆ ఒడి బియ్యం పైన అమ్మవారి కోసం ఆకుపచ్చ రంగు రంగు గాజులను పెట్టండి. అంటే అమ్మవారికి రెండు చేతులకు కూడా ఉండేలాగా ఆ మొత్తం పన్నెండు గాజులు వచ్చే విధంగా ఆ ఒడి బియ్యం పైన ఆకుపచ్చ రంగు గాజులను పెట్టండి. ఆ తర్వాత అదే ఒడి బియ్యం పైన ఎండు కొబ్బరిని, అది కూడా ఒక్కటి కాకుండా రెండు ఎండు కొబ్బరిలను పెట్టండి. ఆ కొబ్బరి చిప్ప పైన ఎండినటువంటి ఖర్జూరను కూడా పెట్టండి. ఆ ఖర్జూరాలు కూడా ఒక్కటి కాకుండా రెండు పెట్టండి. అయితే తీసుకునేటువంటి ఎండు కొబ్బరి చిప్పలు అనేవి పగిలినవి కానీ ఇరిగినవి కానీ లేదా సగానికి ఉన్నటువంటివి మాత్రం అస్సలు తీసుకోకూడదు. పూర్తిగా గిన్ గుండ్రంగా గున్నె గిన్నెలాగా ఉన్నటువంటి రెండు మంచి ఎండు కొబ్బరి చిప్పలను తీసుకోండి. వాటిపైన ఎండిన ఖర్జూర పండ్లను కూడా పెట్టాలి. అలాగే అమ్మవారి ఒడిబియ్యంలో తమలపాకులు ఖచ్చితంగా ఉండాలి. తొమ్మిది తమలపాకులను అమ్మవారి ఒడిబియ్యంలో పెట్టండి. అలా అమ్మవారికి చేసేటువంటి ఒడిబియ్యంలో అలంకరణ సామాగ్రి అంటే ముత్తైదుకు ఇచ్చేటువంటి అలంకరణ సామాగ్రి అయినటువంటి పసుపు, కుంకుమ, ఒక చిన్న అద్దం, అలాగే బొట్టు పిల్ల, అలాగే దువ్వెన, ఇలా అలంకరణ సామాగ్రి కూడా అందులో ఉండాలి. ఇంకా అమ్మవారికి పెట్టేటువంటి ఒడిబియ్యంలో పసుపు, కుంకుమ ప్యాకెట్లు కూడా తొమ్మిది ఉండాలి. ఇంకా కళ్ళకి పెట్టుకునే కాటుక, అలాగే ఒడిబియ్యం పైన కొంచెం బెల్లంను కూడా మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా ఉన్నటువంటి బెల్లంను కూడా ఒడిబియ్యంలో పెట్టాలి. ఇలా అమ్మవారికి ఈ ఇంతకు ముందు చెప్పిన సామాగ్రి అన్నింటితో కూడా ఒడిబియ్యంను సిద్ధంగా ఉంచండి. అయితే అమ్మవారికి పెట్టేటువంటి ఒడిబియ్యంలో సున్నం అనేది అస్సలు ఉండకూడదు. చాలామంది తాంబూలంలో వాడుతారు అన్నట్టుగా సున్నంలో పెడుతూ ఉంటారు. అయితే ఒడిబియ్యంలో సున్నంను అస్సలు కట్టకూడదు. అలాగే అరటి పండ్లను కూడా ఒడిబియ్యంలో పెట్టకూడదు. ముఖ్యంగా అరటి పండ్లను ఒడిబియ్యంలో కట్టి మూట కడితే ఒడిబియ్యంలో మొత్తం కూడా ఆ అరటి పండ్ల వాసన అనేది తగిలి అవి మొత్తం కూడా వండడానికి కానీ లేదా అమ్మవారికి మళ్ళీ ప్రసాదంగా నివేదించడానికి కానీ పనికిరాదు. అందుకే అవి దుర్వాసన, అలాగే అందులో ఉన్నటువంటి కొబ్బరి కానీ అలాగే ఎండు ఖర్జూర ఇలాంటివి కూడా కరా చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అరటి పళ్ళను కూడా ఒడి బియ్యంలో అస్సలు కట్టకూడదు. అలాగే అలా చే అలా చేయడం కూడా మంచిది కాదు. అవి త్వరగా చెడిపోయే స్వభావం కలిగినవి కాబట్టి ఒడి బియ్యంలో కట్టకూడదు. అయితే అమ్మవారికి విడిగా మరొక కవర్లో కానీ లేదా మరొక సంచిలో కానీ అరటి పళ్ళను, ద్రాక్ష పళ్ళను, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి నారింజ పళ్ళను కానీ మరొక కవర్లో సపరేట్గా పెట్టవచ్చు. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి అన్ని రకాల పువ్వులను కూడా అమ్మవారికి సమర్పించాలి. ఇలా అమ్మవారికి Odi Biyyam కట్టి అమ్మవారిని సాగపంపితే మనము అనుకున్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే అమ్మవారి యొక్క ఆశీర్వాదం అండదండలు ఎప్పుడూ కూడా మనకుంటాయి.